మళ్ళీ తడిస్తే.
చూడు, నేను ఇక్కడ తీసుకుంటేనే కరిచేస్తాను నా చేతులు.
అవును, నాకు కూడా కరుస్తున్నా. నైట్ విపరీతమైన జ్వరం వచ్చింది తల్లి.
మరి అదే భయం వేసిందమ్మా, తగ్గిపోయింది.
భయం ఎందుకు?
నీ జ్వరం అయితే నువ్వు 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 లేకపోతే మేము అందరం
అవునా?
పిల్లలు అట్లా ఉంటారు, పిల్లలు అట్లా ఉంటారు.
ఏది ఈ మధ్యనే ఉంటుంది. తిడతామని అది కూడా అదే కదా, తిడతామని ఊ అనేస్తాను కింద. పదండి చాలే. బెండ మొక్కలు బాగా వచ్చాయండి. హాయ్, ఈరోజు వీడియో ఏంటంటే gongura వండుదాం అనుకుంటున్నాను. వర్షం చూడండి మామూలు పడట్లే, అలా డైలీ పడుతూనే ఉంది. అమ్మ విపరీతమైన గడ్డి. ఈ గడ్డిలో మనం జాగ్రత్తగా వెళ్ళాలి, పాములు గట్టు ఉంటాయి. gongura అయితే చాలా ఎక్కువ వచ్చింది. వర్షం సపోర్ట్ పళ్ళు వచ్చేయండి, చిలకలు తినేస్తున్నాయి. ఓయ్ పొడి. ఈరోజు పప్పు gongura మన కర్రీ. బెండకాయ మొక్కలు బాగా వచ్చాయి. బీరకాయ మొక్కలు వేయాలండి ఆ పక్కన.
చెట్టు ఏమో ఎండుతుంది.
ఎండిపోయింది ఏటో మరి తెలియదండి.
వర్షం ఎక్కువ, వాటర్ ఎక్కువైపోతే అది తట్టుకోలేదు.
అవునా, అందుకే ఎండిపోయినట్టుంది.
అంటే ఎక్కువ నీళ్ళు ఎక్కువైపోతే కొన్ని ఏకెక్కిపోయినట్టు అయిపోతాయి కదా, ఆ విధంగా ఇది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇదే
బాగా స్టార్ట్ అవుతుంది. ఇది ఏంటో దిష్టి అది పెట్టేసి పాడైపోయినట్టు అయిపోయింది, ఎండిపోయింది ఏకంగా ఒకసారి. చాలా పెద్ద పూలు వచ్చేవి. దేవుడికి పెడితే ఒక మూడు రోజుల వరకు వాడేవి కాదు, అంత బాగుండేవి. చెట్టు చాలా దీనికి వాడిపోయి వాడిపోవడం ఇంకా చనిపోయినట్టు అయిపోయింది. అలాగైతే తినరు కదా మీరు, పప్పు gongura అయితేనే తింటారు కదా, నార్మల్గా అయితే తినరు.
వెనకాల ఉన్నాయి చాలా.
తెంపుదా, నువ్వు తెంపుతాను కదా, తెంపుతుంటే వచ్చేస్తాను ఇవి కదా. దోమలు ఎక్కువ ఉన్నాయి. ఈ చెట్టు చాలా పెద్దదండి ఇది, గో gongura చెట్టు ఇది.
మరి అది పూస్తూనే ఉంటే మనం తెంపుతూనే ఉంటాం కదా.
అలా కూరగాయలు వేసుకుంటే బాగానే ఉంటాయి. gongura వేద్దామంటే gongura అంటే gongura కాదు తోటకూర.
ఇంకెందుకమ్మా gongura చాలు.
మన దగ్గర విత్తనాలు ఉన్నా సరే వేయట్లే.
అదంతా శుభ్రం చేయి. నీకేం చెప్పాను నాన్న, రోజుకు మూల అలా కొంచెం పీకమ్మా అన్నాను. రోజుకు మూల ఒక ఐదు నిమిషాలు.
రోజుకు ఒక మూల అంటే అలాగే అయిపోతుంది టైం.
అటు సైడ్ కాదు నాన్న, ఈ మొక్కల దగ్గర చాలు, అలా నువ్వు నిలబడిన దగ్గరే చాలు.
అవును, వర్షం బాగా పడిపోతుంది.
చూడు ఎలాగొచ్చే భలే వచ్చింది ఎలాగ.
చాలా పెద్దవి అయిపోయాయి ఆకులు.
ఇప్పుడు ఆ gongura మొక్కలు ఉన్న దగ్గర, ఈ మొక్కలు ఉన్న దగ్గర అలా చుట్టూ పీకితే చాలు.
ఈ రెండు చాలండి. నెక్స్ట్ అవి తెంపుకుందామా, వర్షం ఎక్కువైపోతుంది.
చాలు మళ్ళీ కాదు gongura ఈరోజు సరిపోతుంది, పప్పు వేస్తావు కదా.
పప్పు వేస్తానులే, ఇది ఉడికిన తర్వాత ఎంత అవ్వదమ్మా,
తెంపు తెంపేసి చాలా తెంపు తెంపు చూడు. గొడుగు వేసుకో,
వర్షం ఎక్కువ పడుతుంది.
గొడుగు వేసుకో, గొడుగు ఇచ్చిందా?
వద్దులండి ఇంకెందుకు.
ఇక్కడ చెట్టు ఉంది,
ఉంది పెద్ద ఆకులు ఎలా తెంపేస్తా, ఇంకా
పెద్ద తెంపు, చిన్న వదిలేదు, పెద్ద తెంపు నాన్న.
తడిచిపోతున్నాను.
వచ్చే
ఇప్పటికే జ్వరం కదా, మళ్ళీ తడిస్తే.
దయమ్మా వచ్చి ఏ దోమ చూసుకో. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ వీడియో తీసుకుంటేనే కరిచేస్తాను నన్ను చేతులు.
అవును, నాకు కూడా కరుస్తున్నా. నైట్ విపరీతమైన జ్వరం వచ్చింది తల్లి.
నాకు అదే భయం వేసిందమ్మా, తగ్గిపోయింది ఎలాగో.
భయం ఎందుకు?
ఈ జ్వరం అయితే నువ్వు నువ్వు లే నువ్వు లేకపోతే మేమందరం
అవునా?
పిల్లలు అసలు ఉండరు. ఇక్కడ గట్రా అమ్మ మాదిరినా
ఏది? ఈ మధ్యనే ఉంటుంది
చూడకంటే
తిడతామని.
అదే
అది కూడా అదే కదా, తిడతామని ఊ అనేస్తాను ఇంకెందుకు.
అదే
పదండి చాలులే.
ఓకేనా?
బెండ మొక్కలు బాగా వచ్చాయండి. వర్షం బాగా విపరీతమైన వర్షం అండి, అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఈవినింగ్ అయ్యేటప్పటికి మరీ ఎక్కువ పడుతుంది. కూర వండిన వీడియో సపరేట్గా పెడతాను. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.